పక్కకు పోయినాయి. చాలా చిన్న చూపు చూస్తున్నారు ఇప్పుడు ఆటిల్ని.
అదే విజన్ అంటే ఏంటి? అన్ని విద్యలు సిస్టమేటిక్గా ఉండాలి, వృత్తి విద్యలు ఎదగాలి.
హ్మ్. అవును.
అదే సందర్భంలో ఇవాళ చూడండి, రైతుకు వ్యవసాయం చేయడానికి మనుషులు దొరకట్లేదు, లేకపోతే కనుక పరిశ్రమలు నడపడానికి మనుషులు దొరకట్లేదు.
హ్మ్. హ్మ్.
వర్కింగ్ వర్క్ ఫోర్స్ అనేది తగ్గిపోయింది.
హ్మ్.
దీనికోసం మనం ఇతర రాష్ట్రాల నుంచి పట్టుకొచ్చుకుంటున్నాం.
హ్మ్.
మరి ఎంతెంత డబ్బులు పోస్తున్నాం వాటికి?
హ్మ్.
వాళ్ళు చూడండి, ఇదివరకు ఒక బార్బర్ షాప్లో మూడు వేల రూపాయలు నెలకి ఇవ్వడం అంటే భయంకరమైన భారం,
హ్మ్.
కుదరదని చెప్పేవాళ్ళు. పదిహేను వందలు, ఎనిమిది వందలు, వెయ్యి.
హ్మ్. అవును.
దాంతో ఆ వృత్తి కంటే కూడా వేరే వృత్తి బెటర్ అని చెప్పేసి కొట్టలో గుమస్తాలు కట్టి వెళ్ళిపోయారు చాలామంది. వాళ్ళకి ఎంత నైపుణ్యం ఉంది? ఆ నైపుణ్యాన్ని గుర్తించి మనం వాళ్ళకి ఏమైనా ప్రోత్సహించామా? ఇవాళ చూడండి, బీహార్ వాళ్ళని తీసుకొచ్చుకుని కూర్చోబెట్టుకుంటున్నాం, వాడికి తల ఇచ్చేస్తాం, వాడు ఎట క్రాఫ్ట్ చేస్తాడో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఆడు చెప్పిందే, వాడు చేసిన క్రాఫ్ట్ గొప్పని మనం ఫీల్ అవ్వాలి.
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో అయితే కానీ మన తెలుగు వాడు ఉంటాడు, వాడితో వాదిస్తాం, ఎరా నువ్వు నేను హిప్పీ కొట్టమంటే నువ్వు డప్పి కొట్టావు, ఇట్లా వాదించేవాడు.
అవును. మన హ్మ్. అది. ఎలా కావాలంటే అలా చేసేవాడు. హ్మ్.
ఇప్పుడు వాడు హిందీలో, మనం తెలుగులో మాట్లాడితే ఆడికి అర్థం కాదు, ఆడు హిందీ మనకు అర్థం కాదు, వాడు ఎట్ట చేస్తాడు చేయించుకుని మూసుకుని రావడు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ నీ నీ విజన్ ఆలోచన పరంగా ఉంది ఇందులో?
హ్మ్. హ్మ్.
ఇవాళ వాడు ఇవాళ కనుక ఒక బార్బర్ షాప్లో పనిచేసేటటువంటి వ్యక్తి బ్యూటీషియన్.